Putta Sudhakar Yadav గారు మైదుకూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు, పోటీ చేస్తున్నారు. నమస్కారం సుధాకర్ యాదవ్ గారు.
నమస్తే.
మీరు మైదుకూరులో పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. మీ అబ్బాయి ఏలూరు వెళ్ళారు, ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. రాయలసీమ నుంచి ఏలూరు వెళ్ళడం ఏమిటి, దీని వెనుకున్న హేతుబద్ధత ఏమిటి?
ఏం లేదు, అదంతా ఏం లేదు సార్. మా నాయకుడు ఇవ్వాలి, యువకులకు ఇవ్వాలి అని చెప్పి ఆలోచించుకొని అనౌన్స్మెంట్ చేసిండు అంతే.
ఓకే, అంటే మీ మీ దగ్గర బాగా ధనం, మీ దగ్గర సంపద ఉంది, మీ ధన సంపద అందుకు దోహదపడిందా?
అవన్నీ ధనానికి దీనికి సంబంధం లేదు. పొలిటికల్గా యువకులకు ఇవ్వాలని చెప్పేసి, యువత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి సార్ ప్రాధాన్యత ఇచ్చారు.
యువతకు ప్రాధాన్యత. సుధాకర్ యాదవ్ గారు, మీరు చాలా సాధారణమైన బ్యాక్గ్రౌండ్ కింద నుంచి బాగా ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఏమిటి మీ విజయ రహస్యం?
మేము బిజినెస్ పీపుల్స్, కష్టాన్ని నమ్ముకొని పైకి వచ్చిన వాళ్ళం.
ఓకే.
ఆ కష్టంలోనే ఫలితం ఉంటుంది. ఫలితం గురించి కష్టపడము, కష్టపడితే ఫలితం ఉంటుంది.
ఓకే.
అందుకు కష్టాన్ని నమ్ముకొని వచ్చినాం కాబట్టి ఈరోజు కష్టం. ఇప్పుడు కూడా మేము 2 సార్లు ఓడిపోయినా ఇక్కడ, అయినా నేను ఎక్కడ డిసప్పాయింట్ కాలే. ప్రజలకు సేవ చేస్తామంటే ప్రజలు నిర్ణయిస్తారు. ఒకసారి మోసం చేయొచ్చు, రెండోసారి మోసం చేయొచ్చు, మూడోసారి చేయరు. ప్రజలు చాలా దేవుళ్ళు అలాంటి ప్రజలు ఖచ్చితంగా ఎవరికి ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తారు. దానికి మేము రహస్యం అనేది లేదు. కష్టాన్ని నమ్ముకొని మేము పైకి వచ్చే వాళ్ళం.
కానీ ఈ రెండింటికి మధ్య తేడా ఉంది. మీరు మీ మీ వ్యాపార రంగంలో, మీ బిజినెస్లో చాలా అన్ని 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 విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్ళారు. కానీ ఆ విజయ పరంపర మీ రాజకీయంగా మీకు దోహదపడలా. రెండుసార్లు మీరు ఓడిపోయారు.
ఇది
ఎక్కడ తేడా ఎక్కడొచ్చింది?
ప్రజా పరిపాలన, ప్రజలు ఓట్లేసి గెలిపించేది.
ఓకే.
అది స్వయంగా మేము సెల్ఫ్గా చేసే బిజినెస్. అది బిజినెస్లో మా కంట్రోల్ ఒక కంట్రోల్ ఉంటుంది, ప్రజల్లో మా కంట్రోల్ ఉండదు. ప్రజల నిర్ణయం ప్రకారం ఉంటుంది. కాబట్టి ప్రజలు నిర్ణయిస్తే గెలుపోవటం ఎవరికి ఒకటే శాస్త్రం ఉండదు. ఇప్పుడు బిజినెస్ అనుకోండి, మన కంట్రోల్ ఉంటుంది. ఏం చేయాలా, ఏం కథ, ఎటువంటి వర్క్ని పెట్టుకుంటే వస్తుంది, ఈ వర్క్ చేస్తే లాభం వస్తుంది, ఈ వర్క్ వచ్చి నష్టం వస్తే డిసైడ్ చేస్తాం. దీంట్లో డిసైడ్ చేసే ఫ్యాక్ట్ మన చేతిలో ఉండదు. మనము పని చేస్తాము, రిజల్ట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. దానికి దీనికి రిజల్ట్ ఇది మన చేతిలో ఉండదు, ప్రజల చేతిలో ఉంటుంది. బిజినెస్ మా చేతిలో ఉంటుంది కాబట్టి అది మేము కంట్రోల్ చేసుకుంటాం.
రెండు ఓటముల తర్వాత ఇప్పుడు మళ్ళీ మూడోసారి పోటీ చేస్తున్నారు. హ్యాట్రిక్ కొట్టకుండా ఉండేందుకు ఆయన మీ ప్రత్యర్థి, మీ మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయా ఈసారి? మీ గెలుపు ఖాయమేనా?
ఇప్పుడు ఒకరు అనుకుంటే గెలిపోవటం రాదు. ప్రజలందరూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇవ్వాలి. రాజశేఖర్ కుమారుడు, రాజశేఖర్ మంచి పనులు చేసిండు, ఆయనకన్నా ఇంకా కుమారుడు కాబట్టి ఇంకా ఎక్కువ మంచి పనులు చేస్తారని చెప్పి నమ్మకంతో ఓట్లు వేసారు. ఇప్పుడు ఎవరు, ఇప్పుడు ప్రజల్ని, ఇప్పుడు ప్రజలు బాగుపడాలా, ప్రజలు బాగుపడాలంటే ఎవరిని నిర్ణయించుకుంటే మేము అభివృద్ధి అవుతామని చెప్పి ప్రజలు నిర్ణయించుకోవాలి. లాస్ట్ టైము 2014లో ఏం చేశారు, మాకు చంద్రబాబు నాయుడు గారు అయితేనే మా రాష్ట్రాన్ని బాగుపరుస్తారు, విడిపోయిన తర్వాత అభివృద్ధి చేస్తే నమ్మకంతో ప్రజలు ఓట్లేసిండ్రు. అప్పుడు మేము చాలా అభివృద్ధి చేసినాం. చేసిన తర్వాత 2019 ఎందుకు ఓడిపోయినామంటే ఎన్నో అభివృద్ధి చేసినాం. మా తెలుగుదేశం పార్టీ కూడా చేసే చరిత్రలో చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమం చేసినాం. 2019లో జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రజలు నిర్ణయించిండు.
జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ఇప్పుడు రెండోసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నారు.
రెండో అది ప్రజలు నిర్ణయిస్తారు. ఒకసారి ఇచ్చిన తర్వాత నమ్మకం ప్రజల్లో కలిగిన తర్వాత ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఓట్లేస్తారు. ప్రజలు నమ్మకం కలిగినప్పుడు నువ్వు ఎంత చెప్పినా ఏది చేయరు, ప్రజలు నిర్ణయిస్తారు.
ప్రజలే నిర్ణయిస్తారు. నిజమే, మీ పక్షానైనా అవతల వైరి పక్షానైనా ప్రజలే నిర్ణయిస్తారు. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నాకే రెండోసారి ఛాన్స్ ఇవ్వండి అని ప్రజలను అడుగుతున్నప్పుడు ఆయనకి ఈసారి ఎందుకు ఛాన్స్ ఇవ్వద్దు అని మీరు అంటారు?
రాష్ట్రము అవ్యవస్థ అయిపోయింది, సిస్టమ్స్ కొలాప్స్ చేసిండు, దౌర్జన్యాలు, దుర్మార్గంగా రౌడీజము ఇవన్నీ చేసిన తర్వాత అభివృద్ధి ఎక్కడ లేదు. అతను దోచుకోవడమే కానీ అభివృద్ధి కార్యం ఎక్కడ లేదు. ఇవన్నీ ప్రజలు గమనించారు. రేట్లు ఎట్లున్నాయి, ఇంతకుముందు రేట్లు ఎంత ఉంది, ఇప్పుడు రేట్లు ఎంత ఉంది, అప్పుడు గ్యాస్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, కరెంట్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, నూనె అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది. ఇవన్నీ ఒకే వస్తువు ఒక సిస్టమ్ కాదు, అన్ని రంగంలో పెరిగిపోయింది. కాబట్టి నష్టపోయేది ఎవరు? ప్రజలు. ఇంతకుముందు ప్రజలు ఒక 2000 రూపాయలు తీసుకుపోతే ఇంటి సరుకులు వచ్చేటి. ఇప్పుడు 10,000 తీసుకుపోయిన సరుకులు రావడంలే, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి నాకు ఓట్లు ఏమైనా అడుగుతా, జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం అని అనుకోవచ్చు. అయినా ప్రజలు ఎవరికి మాకు ఎవరు న్యాయం చేసిండ్రు, ఎవరుంటే మాకు రేట్లు పెరిగినాయి అయినా ప్రజలు గమనిస్తారు. ప్రజలు ఖచ్చితంగా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు ఈసారి.
ప్రజలు ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ ప్రజలు బేరీజు వేసుకుంటున్నారా, లేక మాకు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ బటన్ నొక్కితే మాకు డబ్బులు వచ్చి పడుతున్నాయి అని అనుకుని అందులో ఉంటున్నారా?
అయ్యో
మీరు గమనించారా? మీరు ప్రజలు తిరుగుతుంటారు కదా.
బాగా ప్రజల్లో పోతే నేను ప్రజలపై ఒక చోట ఒక 10 మంది రైతులు ఉన్నారు. నేను మీటింగ్ వేయించుకొని వస్తాను. నేను రైతులు కూర్చుంటే వాళ్ళకన్నా నిలబడి, నాయన ఎట్టుంది పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి అని. బాగుంది సార్ అన్నాడు. అంటే నేను సంతోషమైన బాగున్నది అండి అని మళ్ళీ ఆయన ఏం చెప్పిండు, నాకు 4 ఎకరాల భూమి ఉంది, నాకు నేను నా భార్య మా కొడుకు దూరంగా ఉండరు, మేము ఊళ్ళోనే పొలం చేసుకుంటూ ఉన్నాం 4 ఎకరాల్లో. ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే అరే నీకు బతికే 2 ఎకరాలు చాలు కదా, 2 ఎకరాలు నీకెందుకు, నాకు కావాలని లాక్కుంటాడు, నీకు భార్య నీకు నీ భార్యకు 1 ఎకరా నీకు 1 ఎకరా చాలు, ఇంకా 2 ఎకరాలు నీకు ఎందుకు, ఆ 2 ఎకరాలు నాకు ఇచ్చేయి, ప్రభుత్వానికి అవసరం ఉంది అని లాక్కుంటారు సార్ ఈ ప్రభుత్వం వస్తే. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము ఎప్పుడెప్పుడు రావాలి ఎలక్షన్ అని చెప్పి ఎదురు చూస్తున్నామని ఒక రైతు 65-70 సంవత్సరాలు ఉన్న రైతు ఆ మాట చెప్తాడు. అంటే వాళ్ళలో ఎంత అవగాహన ఉందో, ఎంత వాళ్ళు బాధపడినారో అర్థమవుతుంది అక్కడ.
ఇది ముఖ్యమంత్రి సొంత జిల్లా. ఇక్కడ ఓటమిని సహించరు. సాధారణంగానే ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఓటమి ఎదురైతే వాళ్ళకి పరువు నష్టం కాబట్టి ఇక్కడ ఓటమి రాకుండా ఉండేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తారు. వారికి పైగా వారికి ధనబలం, అధికారులు ఉన్నారు కాబట్టి అన్ని రకాల అండలు ఉంటాయి. వాటిని ఎదుర్కొనేందుకు ఇక్కడ కడప జిల్లాలో మీరు ఏ విధమైన వ్యూహాన్ని అనుసరించబోతున్నారు?
ఎవరు ఏం చేయి ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు బాగా తెలుసు ఎవరికి ఏ ఓటు వేయాలా, ఎవరికి ఏ ఓటు వేయకూడదని.
ఓకే.
కాబట్టి ధనబలము, అహంకారము, అంగబలము ఇవన్నీ ఏం పనిచేయవు.
అంగబలం.
ప్రజలు ఎవరికి వేయాలన్నా వాళ్ళకి వేస్తారు. ప్రజలు గుణపాఠం కూడా చెప్తారు కరెక్ట్గా.
మీరు బీసీ నేత. మీరు 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సాధారణంగా ఇది బీసీల పార్టీ అనే పేరుంది మొదటి నుంచి, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి బీసీల ఎంపవర్మెంట్ ఎన్టీ రామారావు గారే చేశారనేది ఒక అందరి దగ్గర ఉన్న ఒక భావన. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీల మద్దతు ఎక్కువ దొరికింది తెలుగుదేశం పార్టీ కన్నా. ఏమిటంటారు కారణం?
ఒక అవకాశం ఇవ్వాలని అడిగిండు. ఎప్పటికీ ఒకసారి ఉంటే వాళ్ళకు కూడా తృప్తి ఉండదు, కొంచెం మారితేనే అర్థమవుతుంది.
మార్పు కావాలని
కాదు, ఒక్కసారి ఉంటే ఏం చేసినా అర్థం కాదు, రెండోసారి పోయినప్పుడే అర్థమైంది ఎవరు యాడ మేలు జరుగుతుంది. అందుకు ట్రయల్ కోసం పోయిండ్రు, ఆ ట్రయల్లో గుంతలో పడిపోయినరు. మళ్ళీ వద్దురా నాయన ఈ ట్రయల్ మాకు వద్దు, ఈ జగన్మోహన్ సావాసం వద్దని మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అందరూ మద్దతు చేస్తున్నారు.
ఇప్పుడు బీసీల మద్దతు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి దొరుకుతుందంటారా?
100% ఉంది. ఉదాహరణ చెప్తారు, బీసీల పార్టీ అంటే ఇప్పుడు బీసీలు అనే పేరు చెప్తాను. బీసీలు రాష్ట్రం ఎవరి చేతిలో ఉంది? అదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రము బీసీలు అంటే పవర్ఫుల్ పోస్టులు ఇచ్చిండు. ఈయనేమో బీసీలకు ఇచ్చిండు. ఏ పోస్టులు ఇచ్చిండు? పనికిరాని పోస్టులు ఇచ్చిండు. అధికారం ఎవరి చేతులు పెట్టుకోండి? నలుగురి చేతులు పెట్టుకోండి. నలుగురిలో ఎవరైనా ఒక్కరైనా బీసీ ఉన్నాడా? సజ్జల రామకృష్ణ బీసీనా? పెద్దిరెడ్డి బీసీనా? అదే రకంగా విజయసాయిరెడ్డి బీసీనా? సుబ్బారెడ్డి బీసీనా? వైవి సుబ్బారెడ్డి, వీళ్ళందరూ బీసీలా? 4 పాదాలు అయిపోయినాయి. ఏది రాష్ట్రానికి 4 పాదాలుగా నడిపిస్తాండ్రు. బీసీలకు ఎక్కడ న్యాయం జరిగింది? కాబట్టి బీసీలు నిర్ణయిస్తారు బాగా బాగా గుర్తు. అదే తెలుగుదేశం పార్టీలో ఏముంది? ఒక హోమ్ మినిస్టర్ ఎవరికి ఇచ్చిండు, ఫైనాన్స్ మినిస్టర్ ఎవరికి ఇచ్చారు, రెవెన్యూ మినిస్టర్ ఎవరికి ఇచ్చారు? ఇవన్నీ ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు.
సుధాకర్ యాదవ్ గారు, మీరు గతంలో టీటీడీ ట్రస్ట్ బోర్డులో ఉన్నారు, మెంబర్ సభ్యుడిగా ఉన్నారు కొంతకాలం పాటు, ఆ తర్వాత చైర్మన్గా కూడా పనిచేశారు.
చైర్మన్ కూడా అయినాం.
అప్పటికి ఇప్పుడు టీటీడీ ట్రస్ట్ బోర్డు ఈ డిస్పెన్సేషన్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద విమర్శలు వస్తున్నాయి తీవ్రంగా.
అది ఒక పెద్ద ధార్మిక సంస్థ, ఒక పెద్ద ఆలయం, ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఆలయం. ఎక్కడ తేడా వచ్చిందంటారు? మీకు అనుభవం ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
సిస్టమ్స్ డ్యామేజ్ చేసిండ్రు. సిస్టమ్ ప్రకారం ఉంటే అన్నీ బాగుంటాయి. సిస్టమే డ్యామేజ్ చేసి ఏం చేస్తారు? వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది.
ఎందుకు ఏ ఏ ప్రయోజనాన్ని ఆశించి వాళ్ళు ఆ పనులు చేశారు?
అంటే వాళ్ళకు సిస్టమ్ ఏంటంటే, ఇప్పుడు ఒక దర్శనం కావాలా, మీకు ఇన్ని లిమిట్ ఉంటుంది. ఏది నీకు ఒక 20 సీట్లో 20 సీట్లో పవర్ ఉన్న అధికారికి ఇవ్వాలా. అది వదిలేసి సిస్టమ్ డ్యామేజ్ అంటే నీకు 500 ఇచ్చేస్తారు. సిస్టమ్ ఏం చెప్తుంది? నీకు ఇవ్వాల్సింది 20 ఇస్తేనే కరెక్ట్ నడుస్తుందని చెప్తారు. నువ్వు సిస్టమ్ని వైలేషన్ చేసేసి నీ చేత అధికారం ఉందని చెప్పేసి 20 తీసుకుని 500 చేస్తే కొలాప్సే కదా. ఆ రకంగా వాళ్ళకి ఎవరికి అనుకూలం ఉందో వాళ్ళకి మాత్రమే చేసుకుంటున్నారు కానీ మన ప్రజలకు కానీ భక్తులు కానీ చేయడం లే. వాళ్ళ స్వల్ప ప్రయోజనాల కోసం మాత్రము వాడుకుంటున్నారు సిస్టాన్ని. భక్తులకు వాడుకోవడం లే. భక్తులు వాడుకుంటే అది సిస్టమ్ ఉంటుంది. భక్తులు లేకుండా వాళ్ళ సొంత సులభంతో వాడుకుంటారు కాబట్టి సిస్టాన్ని కొలాప్స్ చేసేసింది
స్వప్రయోజనాల కోసం అంటారు. ఒక విషయం కొంచెం వెనక్కి వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ధర్మారెడ్డి గారిని, ఆయన డిఫెన్స్ సర్వీస్ ఆఫీసర్, ఆయన నిజానికి ఏపీ క్యాడర్ మనిషి కాదు, ఆయన ఢిల్లీ నుంచి ధర్మారెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ జేయూగా పెట్టుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే ధర్మారెడ్డిని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ జేయూగా పెట్టుకున్నారు, ఈఓగా కూడా పెట్టేసుకున్నారు. ఇక చివరిదాకా ఆయనే ఉంటారన్నట్టు ఇప్పుడు వ్యవహారం నడుస్తుంది.
వ్యవస్థ. సిస్టమ్ అదే చెప్పింది. సిస్టమ్ అంటే జేఈఓ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఈఓ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా. అది సిస్టమ్ ప్రకారం వాళ్ళ డ్యూటీ ప్రకారం వాళ్ళు చేస్తారు. సిస్టమ్ లేదు, వాళ్ళ ఇష్టమే, వాళ్ళు ఏమనుకుంటే అదే సిస్టమ్.
That is okay. ఏమిటి ధర్మారెడ్డి ప్రత్యేకత? ధర్మారెడ్డిని ఎందుకు తండ్రి హయాంలోనే ధర్మారెడ్డి వచ్చాడు, ఇప్పుడు కొడుకు హయాంలోనే మళ్ళీ ధర్మారెడ్డి వస్తున్నారు. ఏమిటి ధర్మారెడ్డి గారి ప్రత్యేకత? ఎందుకు ఆయన అక్కడ ఉండాలి?
వాళ్ళ ప్రియమైన సేవకుడే, ప్రియమైన నాయకుడు అని చెప్పి వాళ్ళకి వేసిండు. అసలు ఎక్కడైనా కానీ జేఈఓగా ఐఏఎస్ ఆఫీసరా, ఈయన ఐఏఎస్ ఆఫీసరా, ఈఓ ఐఏఎస్ ఆఫీసర్, ఈయన ఐఏఎస్ ఆఫీసరా? అదే సిస్టమ్ కొలాప్స్ చేసింటే ఇదే సిస్టమ్ లేకుండా వాళ్ళు ఇష్టరాజ్యం జరుగుతుంది.
అంటే వాళ్ళు ఏ ప్రయోజనాన్ని ఆశించి వాళ్ళు స్వప్రయోజనం అంటున్నారంటే రాజకీయ ప్రయోజనాలు మీ ఉద్దేశం?
కాదు. ఇప్పుడు సిస్టమ్ అంటే ఏంది? ఒక వ్యవస్థ. అది ఈ పని చేయంటే అదే పని చేస్తే సిస్టమ్ ఉంటుంది. ఆ పని చేసిన మేము చెప్పిన మాట ఇల్లే చేయలేదనుకో, ఆ సిస్టమ్ కొలాప్స్ చేసి చేయాలంటే ఏం చేయాలా? ఎవరినో ఒకటి వేయాలా, వేస్తేనే ఆ సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. సిస్టమేటిక్ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు వేస్తే సిస్టమ్ కొలాప్స్ కాదు. అందుకు వీళ్ళకు ఏం చెప్తే చేస్తారు కాబట్టి కాబట్టి ఆయన అన్ని
టీటీడీ వ్యవస్థని ధ్వంసం చేయడం కోసంగాను ధర్మారెడ్డి గారిని పిలిపించి వాడుకున్నారు. ఆయన అక్కడ కూర్చోబెట్టి.
అంతే మరి వాళ్ళ స్వలాభం కోసం.
ఎలా ఉంది ఈ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల పాలన ఎలా ఉంది? దాన్ని మీరు ఏ విధంగా వర్ణిస్తారు?
మూడే పాయింట్లు: దౌర్జన్యం, అరాచకం, దుర్మార్గం. ఈ మూటలు అన్నీ ఉన్నాయి. 5 ఏళ్ళలో చేసేటి దుర్మార్గం, అధికారం చేతపట్టుకొని ఆ అధికారంతో భయభ్రాంతి చేయడం.
దౌర్జన్యం, అరాచకం, దుర్మార్గం.
దీంట్లో ఆయన చేసేటి అన్నీ కలిసి వచ్చేస్తాయి దీంట్లో. ఇంకా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఇంకా ఒక్కొక్క దాని లిస్ట్ ఇచ్చే ఒక గంట చెప్పినా తీరదు.
ఇప్పుడు మీ రేపొద్దున మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇక్కడ ఈ గత 5 ఏళ్లలో జరిగిన వాటిల్లో డ్యామేజ్ని తిరిగి రిపేర్ చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా?
చాలా ఉంటాయి కదా. ఇప్పుడు వాళ్ళు చేసేటి తప్పుడు మేము అదే బాధ్యత మాకు ఉంటుంది కదా.
వాటన్నిటిని సరి చేయాల్సినవి పెద్ద పెద్ద ఓకే. మీరు వ్యక్తిగతంగా మీరు రేపు పొద్దున శాసనసభ్యుడిగా గెలిస్తే మీరు ఏం చేద్దాం అనుకున్నారు? మీ ఎజెండాలో ఉన్న మొదటి పాయింట్ ఏంటి?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే శ్మశానాలు మా నియోజకవర్గంలో వ్యవస్థ చాలా అద్దుమానంగా ఉంది.
ఓకే.
ఆ శ్మశానం రూపురేఖలు దిద్దుతా. రూపురేఖలు ఏంటంటే ఎవరు ఫ్యూచర్ ఎవరు కబ్జా చేసుకోకుండా దాని చుట్టూ కాంపౌండ్ వదిలేసి
శ్మశానం స్థలాన్ని కబ్జా చేయకుండానా?
స్థలాన్ని. ఇప్పుడు శ్మశానం అంటే ఒక ఊర్లో 20 సెంట్లు 30 స్థలం ఉంది సెంట్లు రికార్డు పరంగా. ఆడ చూస్తే 5 స్థలాలు 5 సెంట్లు కూడా లేదు. అంతా కబ్జా చేసుకుంటూ వచ్చేసిండ్రు అక్కడ ఉన్న పక్కన ఉన్నటువంటి లీడర్స్ అందరూ. దాన్ని రెక్టిఫై చేపించి మళ్ళీ ఎవరు చేసుకోకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి నెక్స్ట్ ఫ్యూచర్ ఎవరు కబ్జా చేయకుండా దానిలో ఒక రూమ్ కట్టించి లోపలనే, అంటే దాని తర్వాత ఆ కర్మలు ఉంటాయి కదా కొన్ని, చనిపోయినాక నీళ్ళు పోసుకోవడం అవన్నీ ఉంటాయి కదా, అవి చేసుకునేకి ఒక బోరు, ఒక వాటర్ ట్యాంకి, ఒక ఫ్లోరింగు ఇవన్నీ చేసి ఒక సిస్టమేటిక్ చేయాలని ఫస్ట్ అజెండా నా అజెండా.
ఓకే.
సెకండ్ అజెండా, రైతాంగం మాకు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారికి ఒక రాజుల ఆనకట్ట కడితేగిన అది రైతాంగం అంతా డెవలప్ అవుతారు. ఆ రాజుల ఆనకట్ట లేకుంటే కేసీ కెనాల్ ఉంది. ఆ కేసీ కెనాల్ కృష్ణా రివర్ వచ్చేగిన ఒక పంట పండుతుంది, ఇరగారు పండదు. అదే రాజుల ఆనకట్ట కడితే ఇరగారు పండుతుంది. అది రైతాంగానికి చేయాలి. ఇవన్నీ అజెండాలు ఉన్నాయి.
సుధాకర్ యాదవ్ గారు, ఎన్నికల హడావుల్లో ఉండి కూడా మీరు అడగగానే నాకు టైం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీకు నా శుభాకాంక్షలు. నమస్కారం.
Okay, thank you sir, thank you.